హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. మరి వీడియోలు చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. మరి ఇప్పుడైతే నేను పచ్చి రొయ్యలు అయితే చేస్తున్నానండి. చేసి కూర వండుదామని చెప్పేసి ఇదిగో రొయ్యలు అయితే తెప్పించాను. చూడండి, ఇగో పచ్చి రొయ్యలు అండి, కేజీ అనమాట రొయ్యలు. ఇప్పుడైతే ఈ రొయ్యలు నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపించి అప్పుడైతే కర్రీ అయితే వండేసుకుందామండి. మరి ఈ రోజైతే మా ఇంట్లో special పచ్చి రొయ్యల కూర అనమాట. ఇదిగోండి రొయ్యలు చూడండి, రొయ్యలు అయితే ఇందులో వేసుకున్నాను. తర్వాత ఇందులో వాటర్ పోసుకుంటున్నానండి. ఇప్పుడైతే రొయ్యలు చేయాలి. అయితే రొయ్యలు చూడండి, బయట అయితే చేసి తెస్తానన్నారు పిల్లలు. కానీ బయట చేసినప్పుడు లోపల ఒక నరం ఉంటదండి దీనికి, రొయ్యలకి. అయితే వాళ్ళ తీరు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మనమే వాటిని తీసుకోవాలి. మళ్ళీ ఆ టైం ఈ టైం ఎందుకు వేస్ట్ అని చెప్పేసి నేనైతే తీసుకురమ్మన్నాను. ఇదిగోండి రొయ్యలు ఈ విధంగా చేశాను కదా, చూపించలేదారు అది. ఇదిగోండి నల్లగా ఉంటుంది చూడు, ఇంకోటి చూపి ఇంకోటి చేస్తున్నా. ఇదిగోండి ఈ విధంగా తలకాయ అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇదిగో పొట్టని పొట్ట కింద నుంచి ఇది ఇలాగ పట్టుకుంటే ఇదంతా కూడా వచ్చేద్దండి. అప్పుడు ఇలా లాక్కుంటూ వచ్చేసింది. ఇప్పుడు ఈ తలలో నల్లగా ఒకటి నరం ఉంటుందండి లోపలికి, ఇదిగో ఇప్పుడు అదైతే మనం తీసుకోవాలి. ఇదిగోండి నరం, ఇదిగో ఇది తీసేయాలి. తీయపోతే ఏమైందంటే నీసు వాసన ఎక్కువ వచ్చింది అనమాట. ఇందులో చూపిస్తాను, బాగా కనపడుద్ది. ఈ మంచి చెరువు రొయ్యలండి ఇవి. రొయ్యలు చేయడం చాలా ఈజీ అండి. ఇదిగో నరం, ఇది ఇలా లాగితే వచ్చింది అనమాట. అదిగో సరే కట్, ఇదిగో నరం. కొన్ని ఆటలు అయితే నల్లగా ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇది తీసేసుకోవాలి. ఈ విధంగా అయితే నేను రొయ్యలు అయితే చేసుకుంటున్నాను, క్లీన్ చేస్తున్నాను. రొయ్యలు అన్ని చేసుకున్న తర్వాత అప్పుడు కిచెన్లోకి వెళ్ళిపోయి కర్రీ అయితే రెడీ చేసుకుందామండి. మరి రొయ్యల కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి పొద్దున్న నేనైతే మిద్దె తోటలోకి వచ్చేసి చక్కగా కూర్చుని ఫ్రెష్గా రొయ్యలు అయితే చేసుకుంటున్నానండి. సరే, ఎంత హ్యాపీగా ఉందో పొద్దున్నే మిద్దె తోటలో పువ్వులు, కాయలు, వాతావరణం బాగుంది. ఈ విధంగా నేనైతే ఈరోజు చక్కగా రొయ్యలు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మొత్తానికి అయితే రొయ్యలు అయితే మొత్తం క్లీన్ చేస్తానండి. ఇక చూడండి, కొవ్వు దానికి పట్టి ఉంటది కదా, ఫ్యాట్ అనమాట. ఇదంతా చూడండి అట్టొచ్చిందో. దాన్ని శుభ్రంగా చేతులకు శుభ్రంగా కడుక్కోవాలి. ఇగోండి రొయ్యలు అయితే ఇగో ఇప్పుడు శుభ్రంగా కొంచెం పసుపు ఉప్పు వేసి కడిగేసి ఇంకా మనం కిచెన్లోకి వెళ్ళిపోయి కూర అయితే రెడీ చేసుకుందామండి.
రొయ్యలు అయితే ఇగోండి క్లీన్ చేసి తీసుకొచ్చేసాను కదా. ఇప్పుడైతే కూర అయితే వండుతానండి. కూరకైతే ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. మరి మిక్సీ వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదండి. ఈ మిక్సీలో కంటే ఇలా చేసుకుంటేనే బాగుంటాయి. తర్వాత ఇదిగో కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కరివేపాకు, తర్వాత ఇవన్నీ కూడా కూరకైతే రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు రొయ్యలు అయితే నేను ఇది చూడండి బాండిలో వేస్తున్నాను. వేసి కొంచెం ఇందులో పసుపును కొంచెం ఉప్పు వేసి పొయ్యి మీద పెడతానండి. రొయ్యల్లోంచి చాలా నీళ్లు వస్తాయి అనమాట, అవి ఎంత ఎగిరిపోవాలి. అందుకని ఇప్పుడు మనం అయితే ఒక పొయ్యి మీద అయితే పెడదాము. రొయ్యల్లో అయితే కొంచెం పసుపు వేస్తానండి. పసుపు వేసి కొంచెం ఉప్పు కూడా వేస్తాను, ఎక్కువేను కొంచెం వేస్తాను, అంటే కూరలో వేసుకుంటాం కదా మళ్ళీని. ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెట్టి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకైతే వీటిని ఉడికించుకుందామండి. అప్పుడు ఇంకా కూరలో నీసు వాసన కానీ ఇంకా ఏమీ ఉండదండి, చాలా బాగుంటాయి ముక్కలు తినడానికి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసాను కదా, ఇప్పుడు పొయ్యి మీద అయితే పెడతానండి. పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా వచ్చేసి చక్కగా ఉడుకుతూ ఉంటుంది, చూపిస్తాను. ఈ లోపు అయితే నేను ఇదిగోండి పొయ్యి మీద ఇంకో బాండి పెట్టాను. పొయ్యి వెలిగించి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా వేసుకుని వేయించుకుందా ఉందాము. ఈరోజు ఈ లోపు అయితే అవి అయితే ఉడికిపోతాయి అనమాట. బాండి అయితే వేడెక్కిందండి. ఆయిల్ అయితే పోస్తున్నాను. రొయ్యల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఉప్పు కారం, ఉప్పు అయితే తగినంత, కారం కానీ మసాలా కొంచెం మసాలా కానీ కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే నీసు కూర కదా. ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు అయితే ఇప్పుడు వేద్దాం. ఉల్లిపాయలు ముందుకు ఉల్లిపాయల కంటే ముందైతే ఇవ్వండి చెక్క, లవంగాలు, తర్వాత యాలకులు, ఒక బిర్యానీ ఆకు అయితే వేస్తాను అనమాట. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడైతే ఇక వేగుతూ ఉన్నాయి కదా. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవన్నీ చక్క బాగా ఏకేటప్పటికైతే రొయ్యలు అయితే ఉడికిపోతాయండి. ఇప్పుడు కొంచెం ఎర్రగా వచ్చేదాకైతే వేయించుకుందాం ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే వేగుతా ఉన్నాయి కదండి. ఇదిగోండి రొయ్యలు అయితే చూడండి, అయ్యో వాటర్ చూసారా ఎట్లా వస్తుందో. మరి ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే చూసారా ఈ విధంగా అయితే ఏగినాయండి. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేస్తున్నాను నేను.
కొంచెం వేసానండి, సరిపోయిద్ది కూరకి. మరి ఘాటుగా ఉన్నా కానీ తినలేరు పిల్లలు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తోటి అయితే చక్కగా బాగా వేగినాయండి. ఇప్పుడైతే ఇందులో టమాటాలు వేస్తున్నాను. ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి ఇంక కొంచెంసేపు అయితే మనం టమాటాలు కూడా బాగా మగ్గిదాకైతే మూతేసి మగ్గించుకుందామండి, మధ్యలో తిప్పుకుంటా. ఎందుకంటే గుజ్జులాగా వచ్చింది, బాగుంటుందండి. ఇప్పుడైతే మూత పెట్టేసి కొంచెం పసుపును కొంచెం ఉప్పు వేసి మూత పెడతానండి. అప్పుడైతే బాగా చక్కగా మగ్గుతాయి అన్నమాట. పసుపు వేద్దాం, తర్వాత కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఆల్రెడీ రొయ్యలకైతే సరిపోయింది, రొయ్యల్లో కొంచెం ఉప్పు వేసాను కదా, మన కూరకు తగ్గట్టుగా వేసుకుందాం అండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి అన్నీ. ఇవన్నీ కలుపుకున్న తర్వాత నేనైతే మూత వేస్తున్నానండి. మూత వేసి మీడియంలో పెడతాను, చక్కగా మగ్గుతాయి అనమాట. చూపించు. ఇదిగోండి రొయ్యలు అయితే చక్కగా ఈ విధంగా అయితే చూసారా, మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయిందండి. ఇప్పుడైతే పొయ్యి ఆపేసాను. ఇప్పుడు ఈ విధంగా ఉంచుతాను. ఇది ఇప్పుడు చూడండి, ఇక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మరి అన్ని టమాటాలు మరి చక్కగా ఈ విధంగా అయితే మగ్గినాయి. ఇంకా ఇందులో అయితే ఆ రొయ్యలు తీసేసి ఇందులో వేస్తానండి. ఇప్పుడు ఇదిగోండి ఈ రొయ్యలు అయితే ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇవి బాగా కలుపుదాం, ఇవన్నీ తిప్పుకుందామండి. ఇప్పుడు రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే ఈ విధంగా మూత పెట్టేసి ఉడకనిస్తానండి. ఆయిల్లో కూడా రొయ్యలు ఫ్రై అయినట్టు ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి రెండు మూడు నిమిషాలు అయితే ఈ విధంగా మూత పెట్టేసి ఉడికిస్తానండి. రొయ్యలు వేసాను కదండి, ఇదిగోండి ఒక నాలుగు నిమిషాలు అయితే ఈ విధంగా మరి మూత వేసి ఉడకనిస్తా ఉన్నాను.
సరే ఎంత బాగుందో చూడటానికి చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇందులో నేను కారం వేస్తున్నానండి. ఆల్రెడీ ఉప్పు పసుపు అన్నీ వేసాం కదా, ఇదిగో కారం వేసాను. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను, ఇదిగోండి. తర్వాత కొంచెం గరం మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నాను, ఎక్కువ వేయనండి, కొంచెం వేస్తాను. ఇదిగో, ఎందుకంటే మసాలాలు ఎక్కువ వేస్తే మా పిల్లలు ఎక్కువ తింటలేదండి, అందుకని కొంచెం తక్కువ వేసాను. కానీ కూరకైతే సరిపోతాయి అన్నమాట. ఇదంతా బాగా కలుపుకుందాం. కారం కూడా వేసాను కదండి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి కూడా వేసాను ఇందులో. ఇప్పుడైతే ఇదిగోండి వాటర్ అయితే పోస్తున్నాను. ఇప్పుడైతే మనం దగ్గరికంటే ఉడకనిచ్చుకుందాం అండి. ఇప్పుడు ఇందులో కరివేపాకును కొత్తిమీర వేస్తానండి. ఇంకో కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఈ విధంగా అయితే ఇంకా బాగా దగ్గరికంటే ఉడికిపోయేదాకా అయితే ఏం చేసుకో ఉడకబెట్టుకుందాం అండి. ఇంకా అందులో ఏమి వేసేయలేవు, తీసేవి కూడా ఏమీ లేవండి. కాకపోతే లాస్ట్లో ఉప్పు ఏమన్నా తక్కువైతే చూసుకుని వేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. సిమ్ రోజు నేను రొయ్యలు చక్కగా క్లీన్ చేసుకున్నాను, కర్రీ అయితే వండేస్తున్నానండి. ఇప్పుడు తర్వాత లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇంక ఎగిరిపోయింది దగ్గరికంట, ఎగిరిపోయిన తర్వాత మనం దించేసుకుందాం. కూర అయితే ఎగిరిపోయిందండి, ఇక దగ్గరికి వచ్చేసింది, ఇంక దించేసుకుందాం చూపిస్తారండి. మధ్యలో అయితే రెండు మూడు సార్లు అయితే నేను బాగా తిప్పుకుంటా ఉన్నాను. ఇదిగోండి, చూసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటా ఉండాలండి, లేకపోతే మాడిపోద్ది. అందుకని చెప్పేసి నేను కూడా మరి మధ్యలో తిప్పుతా ఉన్నాను, చూపించలేదు, వీడియోలో అంత ఎక్కువ అయిపోద్ది అని చెప్పి. ఇదిగోండి ఈ విధంగా అయితే మరి కూర అయితే నేను రొయ్యల కూర అయితే రెడీ చేసుకున్నానండి. బాగుంటుందండి టేస్ట్ అయితే. మరి ఈ విధంగా గుజ్జుగా చక్క దగ్గరికి అంటే అయితే కూర అయితే రెడీ చేస్తాను. మరి ఎంతమంది ఇలా రెడీ చేస్తారో, ఎలా ఇలా వండుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా వండానండి, చాలా సింపుల్ గాను తొందరగా అయిపోయింది కూర అయితే. అదిగో ఇంకా అయిపోయింది, ఆపేస్తున్నాను పొయ్యి. పొయ్యి అయితే ఆపేస్తున్నానండి. ఇంకా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా వండుకుంటా ఉంటాను. ఈ రోజైతే ఈ విధంగా వండుకున్నాను అనమాట. ఒకసారి మసాలాలు లేకుండానే వండుతానండి. మరి ఈ విధంగా అయితే ఈ రోజు వండేసాను. గోంగూర పచ్చి రొయ్యలు బాగుంటది. తర్వాత ఏమో ఇందులో కోడిగుడ్లు వేసి వండుకుంటే బాగుంటది. నేనైతే గుడ్లు అయితే వేయలేదండి. ఇదైతే కూర అయితే రెడీ చేశాను. ఇందులోకి అయితే రసం పెట్టుకుంటాము. రసమును ఇది కూర వేసి తింటాం అనమాట. ఇదిగోండి రొయ్యల కూర అయితే రెడీ. ఎలాగుందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.